ప్రస్తుతం తల్లాడ మండలం గోపాలపేట రెవెన్యూ పరిధిలో చింతల చెరువు అనే ఈ ప్రాంతంలో మేమున్నాం. ఈ యొక్క గోపాలపేట రోడ్డు ఇలా గుట్ట దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇదే క్రమంలో ఇక్కడ చింతల చెరువు అనే చెరువు కట్టని కొందరు ప్రబుద్ధులు ఆక్రమించి చెరువు కట్టని క్లోజ్ చేసి ఇలా ట్రెంచ్ వేసి ఆ చెరువు కట్టకి కింద ఇలా రోడ్డు పోశారు. ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి చచ్చిన తర్వాత మిగిలేది ఆరు అడుగుల స్థలమే. ఈ ఆరు అడుగుల స్థలాన్ని కూడా కొన్నాళ్ళకు దున్ని మొక్కలేస్తారు, చెట్లేస్తారు, ఉపయోగించుకుంటారు. కానీ ప్రస్తుతం తెలంగాణలో ఎక్కడికి అక్కడ భూములు ఆక్రమించుకొని ప్రభుత్వాన్ని తెలియకుండా దొంగ పద్ధతిలో ఇలా దొంగ పనులు చేస్తూ ప్రజలకి దారి లేకుండా చేస్తున్నారు కొందరు ప్రబుద్ధులు. మీరు చూడండి, ఇక్కడ నుంచి నేను ప్రతి వారంలో రెండు మూడు మార్లు గుట్టలో ఉన్న కోయాల దగ్గరికి వెళ్తుంటా. ఈ సుమారు పది సంవత్సరాల నుంచి లేని విధంగా ఈ పది సంవత్సరాల కాలంలో ఈ చెరువు కట్టనే ఆక్రమించారు. అసలు ఈ చెరువు కట్ట ఇది ప్రభుత్వం చెరువు, దీన్ని చింతల చెరువు అంటారు. ఈ చెరువు కట్ట మొత్తం ఆక్రమించింది కాక పైదిరి ట్రెంచ్ వేసి రైతులు పోనీయకుండా ఇగో ఇక్కడ నుంచి ఇదంతా ఇదంతా ఆక్రమించుకొని ఇదంతా ఆక్రమించుకొని ట్రెంట్ వే ట్రెంచ్ వేసి రైతులు, గ్రామస్తులు, గ్రామంలో ఉన్న రైతులను ఇబ్బంది పెట్టేందుకు ఇదంతా ఆక్రమించుకొని ఏడ ట్రెంచ్ వేశారు. ఇది ఎవరి అనుమతితో వేశారు? గతంలో ఉన్న రోడ్డు ఏమైంది? దీనికి సంబంధించి మాకు అగ్రిమెంట్లు ఉన్నాయి, మాకు పట్టాలు ఉన్నాయి అంటూ కొందరు రైతులు తెలివిగా ప్రజల్ని ఇబ్బంది పెట్టి గ్రామస్తులని, రైతుల్ని అడవిలోకి పోకుండా చేస్తున్నారు. ఇక్కడ వందలాది ఎకరాలు ఉన్నాయి. ఈ వందలాది ఎకరాలు కూడా రైతులు ఏ విధంగా ఇబ్బంది పడతారు చూడండి. అక్కడ ధర నుంచి అక్కడ లాస్ట్ వరకు మొత్తం ఆక్రమణే. రైతులు ఎటు పోవాలి? గోపాలపేట, అన్నారుగూడెం పరిసర ప్రాంతాల రైతులారా ఆలోచించండి. ఇవాళ ఇది ఆక్రమించారు, రేపు ఇంకోటి ఆక్రమిస్తారు. మీకు దారి లేకుండా పోతుంది. మీ పొలాలకు ఎలా పోతారు? ఇటువంటి ట్రెంచ్ వేసి వాళ్ళ ఇష్టానుసారంగా భూ ఆక్రమణలు చేసే వారిపై రెవెన్యూ శాఖ సరైన చర్యలు తీసుకొని ఈ రోడ్లను కాపాడి గ్రామ రైతులకు, ఈ పొలాల్లోకి వెళ్తున్న రైతులందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నా మీ ఎన్జిఓ శ్రీనివాస్, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ, తల్లాడ మండలం, గోపాలపేట రెవెన్యూ పరిధి, ఖమ్మం జిల్లా, తెలంగాణ.
మీరు చూస్తున్నది ఇది చింతల చెరువు కట్ట అంటారు. ఈ చింతల చెరువు కట్టని ఆక్రమించుకొని ఇక్కడ వాళ్ళు ట్రెంచ్ వేసి రైతులకు ఇబ్బంది పడే విధంగా చేసి ఈ యొక్క ట్రెంచ్ వేసి రైతులు చాలల్లో పోకుండా దీన్ని ఆక్రమించుకొని ఈ చెరువు కట్టను కూడా కలుపుకుంటున్నారు. వాస్తవంగా ఇది చింతల చెరువు అంటారు. ఈ చింతల చెరువు సంబంధించి కొందరు ప్రభుత్వాలు ఆక్రమించుకొని వాళ్ళ ఇష్టానుసారంగా చేస్తూ రైతులు అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ ఇదంతా కూడా ఆక్రమించుకున్న భూమే. దీనికి ఎటువంటి ఒక అగ్రిమెంట్లు, కొన్ని దొంగ అగ్రిమెంట్లు సృష్టించి ఇలా ట్రెంచ్లు వేసి ఈ ప్రభుత్వం నడవాల్సిన మార్గాన్ని కూడా ఇలా ఆక్రమించుకుంటున్నారంటూ ఇక్కడ రైతులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి ఆక్రమణదారులపై తక్షణమే చర్యలు తీసుకొని ఈ యొక్క రోడ్డుని ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పేసి స్థానికంగా ఈ శాలల్లోకి వెళ్తున్న రైతులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్జిఓ శ్రీనివాస్, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ, ఖమ్మం జిల్లా తల్లాడ మండలం, గోపాలపేట రెవెన్యూ పరిధి, చింతల చెరువు సమీపంలో.